Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ఆయన ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే వ్యక్తిత్వం, వివాదాలు వేరే వేరే వాటి జోలికి వెళ్ళేటువంటి వ్యక్తి. కానీ ఉన్నదున్నట్టుగా నిన్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో పోచారం గ్రామంలో పర్యటిస్తున్న సందర్భంగా ఆయనలో ఉన్నటువంటి ఆవేశం అనేది ఒక్కసారిగా బయటికి వచ్చింది. ఆయన ఎవరంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎంపీ ఈటెల రాజేందర్ గారు. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పర్యటనలో భాగంగా పోచారంలో పర్యటిస్తున్నప్పుడు కొందరు బాధితులు తమ భూములను స్థానికంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని నిర్వహించే వ్యక్తి తమ భూములను ఆక్రమించుకున్నాడని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు విన్న వెంటనే అక్కడే ఉంటున్నటువంటి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గరికి మన ఈటెల రాజేందర్ గారు వెళ్ళారు. వెళ్తూ వెళ్తూనే ఆయన లోపల ఉన్నటువంటి ఆవేశం అనేది బయటకు వచ్చి ఒక్కసారిగా ఆయన చెంప చెల్లుమనిపించారు. దీనితో ఆయన వెంట ఉన్న అభిమానులు, అనుచరులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. వారు కూడా తమ నాయకుడు చేసిందే చేస్తూ ఆ రియల్ ఎస్టేట్ బ్రోకర్ పైన మూకుమ్మడిగా దాడికి దిగారు. మరి ఇలా ఎందుకు జరిగిందో ఏమో తెలియదు కానీ ఆ రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఫిర్యాదు మేరకు ఎంపీ ఈటెల రాజేందర్ గారు మరి మిగతా వారిపైన పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. మరి ఏది ఏమైనప్పటికీ ఒక బాధ్యత గల ఎంపీ పార్లమెంటు సభ్యులుగా ఉండి భౌతిక దాడులకు దిగడం అనేది సర్వత్రా విమర్శలను కురిపిస్తుంది. ఆ వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ ఓ రియల్ ఎస్టేట్ ఏజెంట్ మీద చేయి చేసుకోవడంపై స్పష్టత ఇచ్చారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలోని 149 ఎకరాల్లో ఉన్న ఏకశిలా నగర్కు చెందిన ప్లాట్ యజమానులు గత కొంతకాలంగా రియల్ ఎస్టేట్ వ్యాపారుల వల్ల ఇబ్బందులు పడుతున్నారని, అందులో భాగంగానే ఓ బాధితుడు తనతో గోడు వెళ్లబోసుకున్నాడని తెలిపారు. ఈ నేపథ్యంలో తనకు సంబంధించిన స్థలానికి వెళ్ళగా అక్కడ రియల్ ఎస్టేట్ సిబ్బంది వైఖరికి తాను అలా స్పందించవలసి వచ్చిందని సూచించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు ఆ బాధితుడు కట్టుకునే ఇల్లును దాని దౌర్జన్యంగా కూల్చివేశారని, తనతో గోడు వెళ్లబోసుకున్నాడని ఈటెల తెలిపారు. అది చూపించేందుకు తీసుకువెళ్తే అక్కడకు వెళ్ళానన్నారు. ఆ సమయంలో అక్కడ కొంతమంది రౌడీలు మద్యం సేవిస్తూ హంగామా చేశారని, తనను చూసి చులకనగా మాట్లాడారని చెప్పుకొచ్చారు. అందుకే ప్రజల పక్షాన వాడిపై చేయి చేసుకున్నానని ఈటెల స్పష్టతనిచ్చారు.
పోలీసులు, రెవెన్యూ అధికారులు న్యాయం చేయకపోవడంతో ప్రజాప్రతినిధిగా బాధితులకు న్యాయం చేసేందుకు తాను పోరాటం చేస్తానని ఈటెల భరోసా ఇచ్చారు. వారిపై మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేస్తానని కూడా తెలిపారు. రాచకొండ పోలీస్ కమిషనర్ని కలిసి జరిగిన విషయం వివరిస్తానని ఈటెల రాజేందర్ స్పష్టం చేశారు. కోర్టుల్లో న్యాయం దక్కినా కూడా స్థానికంగా వీరికి న్యాయం జరగడం లేదని ఈటెల వాపోయారు. వారికి న్యాయం చేయాలని కోరారు. ఈ విషయంపై ప్రభుత్వం స్పందించి బాధితులకు వెంటనే న్యాయం చేయాలని ఈటెల రాజేందర్ డిమాండ్ చేశారు.